హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే అందుతుందండి. రైతు భరోసా సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతి ఎకరానికి 15,000 రూపాయలు సీజన్లో కలిపి 7,500 7,500 జమ చేస్తామని చెప్పి మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ చేశారు. సెకండ్ సంవత్సరం వచ్చేసరికి రైతు భరోసా అనేది ప్రభుత్వం 6,000 రూపాయలు ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఖజానా బాగాలేకపోవడం వల్ల యాసంగి సీజన్ పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తున్నారు. అయితే ఈ సాయం కూడా రైతులకు అరకొరగా అందిస్తున్నారు. ఇంకా పూర్తిగా ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకు జమ చేశామని చెప్పినా కూడా రైతులకు సంబంధించి జనవరి 26 తారీఖు నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు దాదాపుగా 2 నెలల సమయం అయితే దగ్గరికి వస్తుంది. చాలా మందికి ఇప్పటికి కూడా డబ్బులు అనేది జమ కాకపోవడంతో అసలు రైతు భరోసా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని గతంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు ఎకరాలకి ఇలా పెంచుకుంటూ వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేశారని ఇప్పుడు ప్రస్తుతానికి కొంత వెసులుబాటు ఇచ్చే ప్రయత్నం అయితే చేసినప్పటికీ ఇప్పటి వరకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులకు 3,400 కోట్ల రూపాయలు అయితే విడతల వారీగా ప్రభుత్వం రిలీజ్ చేసింది. మొత్తం 4 విడతల్లో అయితే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేసింది వైనం. రాష్ట్రంలో 70% మేర కంప్లీట్ అయ్యి ఇంకా 30% మేర అలాగే ఉందట. ఆ పరిస్థితి అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం అస్పష్టత ఉండడంతో వరకు రిలీజ్ చేసిన వారికి కొంతమంది రాక ఇక మిగతా భూములు ఉన్న వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి తాజాగా మరొక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక అప్డేట్స్ అయితే వచ్చిందనమాట. ఇందిరమ్మ హౌసింగ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 6 రోజుల శిక్షణ అయితే ఇస్తున్నారు. మండలానికి ఇద్దరు చొప్పున ఎంపిక చేస్తున్నారు. మేస్త్రీలకు ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. 5 లక్షల లోపు ఇండ్లు కట్టాలో ఎలా వివరిస్తున్నారు, డైమెన్షన్ ఇవన్నీ కూడా ఆ జనవరి 26 తారీఖున ప్రభుత్వం పథకాన్ని ప్రారంభించినప్పటికీ పేదల అప్పుల పాలు కాకుండా 5 లక్షల లోపు బడ్జెట్ ఇల్లు ఎలా కట్టాలనే విధానంపై మేస్త్రీలకు ఇక శిక్షణలు అయితే ఇస్తున్నారన్నమాట. సో మొత్తానికి పాలమూరు, మెదక్, సంగారెడ్డి, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి జిల్లాల్లో మొదలు కావడం జరిగింది. మండలానికి ఇద్దరు మేస్త్రీలు అయితే ఎంపిక చేసి వారికి ఆ ప్రభుత్వం అయితే ఎలా కట్టాలి ఏంటనే ఇన్స్ట్రక్షన్తో పాటు ట్రైనింగ్ అయితే ఇస్తున్నారన్నమాట. 6 రోజుల శిక్షణలో ముఖ్యాంశాలు: ఒకటి, క్లాస్ అనంతరం బయట ఉన్న ఖాళీ స్థలంలో డెమో ఇందిరమ్మ ఇంటిని సైతం కట్టిస్తున్నారు. దాంతోపాటు 5 లక్షలు మించకుండా ఎలా ఇల్లు విధానాన్ని ప్రాక్టికల్గా చూపుతున్నారు. 4-5 రకాల ఫుట్టింగ్స్ను గురించి చెప్తున్నారు. ఏ మెటీరియల్ వాడాలో చెప్తున్నారు. లోకల్గా తక్కువ రేటుకు దొరికే మెటీరియల్ను ప్రయారిటీ ఇవ్వాలని, ఖర్చును బట్టి ఇంటి నిర్మాణానికి ఫ్లై యాష్తో తయారు చేసిన సిమెంటు ఇటుకలు లేదా ఎర్రమట్టితో చేసిన ఇటుకలు వాడొచ్చని, స్థలాన్ని బట్టి ఫుట్టింగ్స్ గుర్తించాలని చెప్పేసి ఈ రకంగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇంటి నిర్మాణానికి సంబంధించి మొత్తం 440 స్క్వేర్ ఫీట్లు అంటే 40 గజాల్లో ఇంటి నిర్మాణానికి ప్లాన్ చేస్తున్నారు. అన్ని ఇండ్లకు ఒకే రకమైన ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. Kitchen, hall, bedroom, latrine, bathroom వేరువేరుగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. స్నానాల గది, బెడ్రూమ్, అదేవిధంగా ఇవన్నీ కూడా ప్రభుత్వం అనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఎలా కట్టాలనేది కూడా మేస్త్రీలకైతే సలహాలు సూచనలు అయితే ట్రైనింగ్ అయితే అందిస్తున్నారండి. రైతు బంధు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే పథకాన్ని ప్రభుత్వం విడతల వారీగా అమలు చేస్తుంది. ఇప్పటి వరకు 4 విడతల్లో 3 ఎకరాల వరకు రైతు భరోసా అనేది అమలు చేసింది. అనంతరం వ్యవసాయ శాఖ అధికారులు జాబితాని సిద్ధం చేశారు. త్వరలో 4 ఎకరాల రైతులకు డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా, అనంతరం 5 ఎకరాలు ఉన్న రైతులకు మార్చి 31 కల్లా ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్లు, ఏప్రిల్లో 5 ఎకరాల పైబడిన రైతులకు రైతు బంధు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే సాగు యోగ్యం కాని భూములకు బ్లాక్ లిస్ట్లో పెట్టి సంగతి తెలిసిందే. అయితే పకడ్బందీగా రైతు బంధు ఇక గతంలో చేసినటువంటి పొరపాట్లు కాకుండా ఈసారి సర్వే సైతం చేయించి ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 1.51 కోట్ల ఎకరాల భూమి ఉందని, అందులో పనికిరాని భూములు, వ్యవసాయం చేయని భూములు 3 లక్షల ఎకరాలు గుర్తించారన్నమాట. త్వరలో నాలుగో విడతకు సంబంధించి నిధులు అనేది ప్రభుత్వం అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉందని, ఇందుకు సంబంధించి 4.5 ఎకరాలు ఏదైతే ఉన్నాయో అందుకు 9.12 లక్షల మంది రైతులు ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. ఇందుకోసం 1000 కోట్లు అవసరమని త్వరలోనే నిధులు కూడా జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పకడ్బందీతో రైతు బంధు పథకంలో భాగంగా అందజేసే పెట్టుబడి పక్కదారి పట్టకుండా ఉండేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పకడ్బందీగా పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ఈ క్రమంలో కఠినంగా వ్యవహరించాలని, వ్యవసాయానికి యోగ్యత లేని బీడు భూములు, రాళ్ళు, రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఇవి అన్నింటినీ కూడా బ్లాక్ లిస్ట్లో అయితే పెట్టేశారనమాట. సో మొత్తం మీద చాలా మంది ఇలా చేసినా కూడా కొంతమందికి ఇప్పటికే ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేసినటువంటి డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కాకపోవడంతో ఒక్కొక్క రైతుకి అయితే ఇటు రైతు రుణమాఫీ రాలేదట, ఇటు రైతు భరోసా రాకపోవడంతో వ్యవసాయ అధికారులు ఫోన్ చేసి అడుగుతున్నారు. అయితే అధికారులు ఏం చెప్పాలో తలలు పట్టుకున్న తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే వ్యవసాయానికి సంబంధించి రైతు భరోసా ప్రత్యేక కార్యాలయాన్ని అయితే ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్లి చూసినప్పుడు కూర సమాధానాలు సంజాయిషి చేసి రైతులకు మంత్రంగా కొన్ని డాక్యుమెంట్లు తీసుకొని వెళ్ళగొడుతున్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుందట. తెలంగాణలో ఇప్పటికే రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ 22,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినప్పటికీ రైతు భరోసా విషయంలో స్పష్టత కరువైంది. గతంలో రైతు బంధు అంటే ఒక నెలలో కంప్లీట్ చేసేది, దాంతోపాటు పెట్టుబడి సొమ్ము అనేది ఎకరం నుంచి అంటే గుంట నుంచి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు విడతల వారీగా పెంచుకుంటూ పోయేది. కానీ ఇప్పుడు మాకు ఉన్నదే చాలా తక్కువ భూమి, ప్రభుత్వం ఒకసారి కూడా ఈ రైతు భరోసా అనేది ఇవ్వలేదు. ప్రభుత్వం 50% మేర కంప్లీట్ అవుతుందట 5 ఎకరాల వరకు. ఇంకా మిగతా 50% అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే 10 ఎకరాల లేదంటే 15 ఎకరాల వరకు సీలింగ్ విధానం ఉంటుందని చెప్పేసి రైతులు అయితే గగ్గోలు పెడుతున్నారు. కూడా తొందరలోనే రిలీజ్ చేస్తే బాగుంటుందని, ఇప్పుడు ఎండాకాలం పంటలు వేసి ఆ పెట్టుబడి సీజన్ల కోసం అయితే కూలీల ఖర్చులు ఇవన్నీ పెరిగిపోవడంతో రైతుకు మరింత భారంగా ఉంది. డబ్బుల కోసం అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో రైతు బంధు అనేది పాస్ పుస్తకాలు వచ్చిన వారికి అయితే కాస్త లేట్ అయ్యేది. కానీ ఈసారి మాత్రం జనవరి 1 తారీఖు నుంచి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు భూములు కొనుగోలు చేసిన వారికి తప్పనిసరిగా వారు వ్యవసాయ అధికారి సంప్రదించి భూభారతిలో పేర్లు అవన్నీ కూడా సర్వే నెంబర్ల ఆధారంగా గుర్తించి తగిన డాక్యుమెంట్లు అందించినట్లయితే మార్చి మొదటి వారం నుంచి డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ఇప్పటికే కొన్నింటిని అయితే బ్యాంక్ అకౌంట్లు అయితే క్లియరెన్స్ అయితే వచ్చాయట. వారికి డబ్బులు కూడా జమ అవుతున్నాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. బ్యాంకులకు సంబంధించి మరొక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. హోలీ పండుగ రెండో శనివారం కారణంగా వరుసగా బ్యాంకులు 4 రోజులు సెలవులు ఉన్నాయి. మార్చి 13 నుంచి 16వ తేదీ వరకు బ్యాంకులు అయితే సెలవులు అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైనా బ్యాంక్ పని మీద ఉన్నట్లయితే ఈ తేదీలు కాకుండా మిగతా తేదీలకు అయితే వెళ్లాల్సి అయితే ఉంటుంది. సో అందరూ అయితే గమనించుకోగలరు. ఇక రేషన్ సంబంధించినటువంటి బియ్యం విషయంలో ఒక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మార్చి నెల నుంచి పేదలకు రేషన్ సన్నబియ్యం పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా సైతం పలుసార్లు అయితే చెప్పినప్పటికీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రాష్ట్రంలో సన్న బియ్యం ఇవ్వకుండా మార్చి నెల దొడ్డు బియ్యం అయితే అందిస్తున్నారు. ఇక అవసరమైనటువంటి రేషన్ బియ్యం 1.5 లక్షల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం దుకాణాలకు అంటే సరఫరా అయితే చేయడం జరిగింది. ప్రతిసారి వచ్చే పండుగ నుండి సన్న బియ్యం ఇస్తామని చెప్పడంతో ఉగాది నుండి సన్న బియ్యం ఇస్తామని ప్రకటన చేసిన ప్రజలను ఇక ప్రభుత్వం అనేది ఇస్తుందని చెప్పేసి కోటి ఆశలతో ఉన్నారు. చాలా మంది రేషన్ కార్డు విషయంలో కూడా అది కానుక నుంచే ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. ఇందుకు సంబంధించి కార్యాచరణ అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో తప్పనిసరిగా అది కానుక నుంచి ఈ సన్న బియ్యం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తినదగిన బియ్యం ఏమైతే ఇవ్వబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు సంబంధించి రైతు భరోసా వచ్చిన వారి నుంచి రైతులు అంటే వ్యవసాయ అధికారులు బ్యాంకులకు ఎలాంటి ప్రెషర్స్ అయితే లేవు. కానీ రాని వారు ఈ రైతు భరోసా అనేది అధికారులకు పెద్ద తలపోటుగా మారిందట. ఎందుకంటే ఫోన్లకు సమాధానాలు చెప్పలేక వస్తుందని చెప్పేసి వారు కూడా దాట వేసే ప్రయత్నం అయితే జరుగుతుందట. అయితే కొంతమంది మాకు గతంలో రైతు బంధు వచ్చింది, ఈసారి మాకు ఆల్రెడీ మేము పంట వేసాం, మాకు ఎందుకు రాలేదని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం అధికారులు వ్యవసాయ అధికారులు అయితే గుర్తించారట. ఒక సర్వే నెంబర్ బ్లాక్ చేసినప్పుడు ఆ సర్వే నెంబర్ పరిధిలో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు బ్లాక్ లిస్ట్ వెళ్ళడంతో ఇప్పుడు అవి అన్లాక్ చేసి ఎవరికైతే సాగు చేస్తున్నారో సబ్ కేటగిరీ వారీగా వారందరికీ నివేదిక అనేది ప్రభుత్వానికి అయితే పంపిస్తున్నారండి. రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు భరోసా నిధులు అనేది ఆగకూడదని చెప్పేసి ప్రభుత్వం ఇలా 12 తారీఖున అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతున్నాయి కాబట్టి తప్పనిసరిగా రైతులకు సంబంధించి స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది? ఇప్పటి వరకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, రేపు 4 ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇక రాని వారి ఎవరైతే ఉన్నారో వారికి తప్పనిసరిగా బ్యాంక్ పనిదినాలు బట్టి అయితే వస్తాయి. ఒకసారి ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరో పథకానికి సమయానికి వేలైంది, 1,00,000 రూపాయలు ఖాతాలో జమ కాబోతుంది. అది ఎలా అంటే 715 కోట్ల రూపాయలు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కదా. మార్చి మనకు తారీఖు లోపు అంటే ఈ రోజుతో కంప్లీట్ అయితే కావడం జరిగింది. 15 తారీఖు నుంచి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి కాబట్టి చాలా మంది అయితే మహిళలకు పేరు మీద అయితే డబ్బులు అనేది క్రియేట్ కాబోతున్నారు, అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తప్పనిసరిగా వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది జమ అవుతాయని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రభుత్వం వారీగా డబ్బులు అనేది నిధులు అనేది జమ చేస్తుంది కాబట్టి రైతన్నలు అందరి ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. మీ యొక్క రూపాయి కూడా ప్రభుత్వం దగ్గర ఉంచుకో, అన్ని కూడా డబ్బులు ఇస్తామనే విధంగా ప్రభుత్వం భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి.